తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ నెల జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
ఇప్పుడు జూన్ మాసంలో తులారాశి వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. గురుగారు, తులారాశి వాళ్ళకి జూన్ మాసం ఏ విధంగా అనుకూలించబోతోందో తెలియజేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం ఐదు. ఇది బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. ఎన్నో వారాలు మాసాలుగా గోచారవశాత్తు ఉన్నటువంటి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు కాస్త ప్రతికూలవంతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి తులారాశి వారికి. ముఖ్యంగా కెరియర్ పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. సహచరులు అనుకున్నటువంటి వాళ్ళు తోటి ఉద్యోగులతో కొన్ని విషయాల్లో అనవసరమైనటువంటి స్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంది. పై అధికారులతో మెప్పు పొందాలి. కొన్ని విషయాల్లో విధి నిర్వహణలో మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఏవైనా పొరపాట్లు దొల్లే అవకాశం ఉంది. దీనివల్ల సహచరులతో అవ్వచ్చు, పై అధికారులతో అవ్వచ్చు, అనవసరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎప్పుడైతే అభివృద్ధి పదంలో మనం ఉంటామో నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికంగా ఉంటూ ఉంటాయి. పెద్దలు చెబుతూ ఉంటారు, నరదిష్టికి నల్లరాళ్ళు కూడా బద్దలవుతూ ఉంటాయి.
నా ప్రయాణం పగులుతుంది,
ఒక్కసారిగా అభివృద్ధి పదంలో ఉన్నటువంటి మీకు నరదిష్టి తగిలిందేమో అన్నట్టు ఇంటా బయట ప్రతి ఒక్క వ్యక్తితో కూడా అనవసరంగా విరోధాలు పొడజూపుతూ ఉంటాయి. దీనికి కారణాలు అర్థమవు. ఇంటా బయట ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జీవన గమనంలో ఈ విధమైనటువంటి ఇబ్బందులు రావడానికి గల కారణం ఏంటి, ఎందుకు ఈ పరిస్థితుల్లో ఇబ్బందులు కలుగుతున్నాయి అన్నటువంటి మానసికమైనటువంటి ఆందోళన మీ మనసుని ఇబ్బంది పెడుతుంది. ప్రత్యేకించి సంతానం, వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తుని గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్లకు సంబంధించిన స్థితిగతులను గురించి కూడా మీరు ఎక్కువగా ప్రణాళిక వేస్తూ ఉంటారు. ఒక్కసారిగా అనవసరమైనటువంటి విరోధాల కారణంగా మీ మనసు కకావికలమైపోయి చేయవలసినటువంటి పని మీద ఏకాగ్రత లేకపోవటం వల్ల దాని ప్రభావం ప్రతి ఫలితం మీద కూడా ఉండే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. విరామం, విశ్రాంతి లేకపోవటం, తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళనల వల్ల తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు మీకు ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
ఇంకా
ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో అవ్వచ్చు, అనవసరమైనటువంటి విరోధాలు పొడచూపెడుతున్న సందర్భం కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. నరదిష్టికి నల్లరాళ్ళు బద్దలవుతాయి అన్నట్టుగా అన్ని అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా మారిపోతున్నటువంటి గ్రహగతులు మీకు ప్రతికూలవంతమైనటువంటి ఇబ్బందులకు కారణమై ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో మీరుంటారు. సంతోషంగా లేనటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉంటాం. ప్రత్యేకించి అన్ని రంగాల వారికి కూడా ఇది పరీక్ష లాంటి సమయం. సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా, మీరు శ్రద్ధగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఎందుకో తెలీదు, కాలం మిమ్మల్ని పరీక్షిస్తుందేమో అన్నట్టు చేసే ప్రతి పనిలో కూడా పొరపాట్లు దొల్లేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్న ఉద్యోగస్తులు తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థికపరమైనటువంటి సంస్థలో పనిచేస్తున్న వాళ్ళు నగదుకు సంబంధించిన లావాదేవీల విషయంలో సాంకేతికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల సమస్యలు కొని తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాజకీయపరమైన రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కొంతమంది ప్రత్యర్థుల వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి. పదవీ యోగం ఉన్నప్పటికీ కూడా మరికొంతకాలం వేచి చూడవలసినటువంటి పరిస్థితులు. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యని అభ్యసించాలి. అప్పుడే అనుకూలవంతమైన ఫలితాన్ని పొందగలుగుతాం. నిరుద్యోగులు రెండవ ప్రయత్నంలో ఆశావహకమైనటువంటి ప్రయత్నం ద్వారా అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది.
ప్రత్యేకించి తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమ ఫలితాలు, నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా కనబడుతున్నటువంటి పరిస్థితి దృష్ట్యా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
మరి తులారాశి వాళ్ళు ఈ నెలలో ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఏ దైవాన్ని ఎక్కువగా ఆరాధించాలి, ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
ముప్పై మూడు కోట్ల దేవతా గణాలకి మూలమై ఉన్నటువంటిది గోవు. అందుకే గోమాతను విశ్వమాతగా మనం చెబుతూ ఉంటాం. తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నప్పుడు, నరఘోష, నరదిష్టి అధికమైనప్పుడు, నవగ్రహ బాధలు అధికంగా ఉన్నటువంటి సందర్భంలో గోసేవ చేసిన, గోపూజ చేసిన వాటి తాలూకు ఫలితాలు చాలా వరకు కూడా తగ్గిపోతూ ఉంటాయని పెద్దలు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అలాంటి స్థితిగతుల్లోనే గోసేవ చేయటం, గోవులకి ఆకుకూరల్ని గనక ఆహారంగా ఇచ్చిన, గోవులకు మేత వేసిన చాలా వరకు కూడా ఇబ్బందికరమైనటువంటి స్థితిగతులు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి ప్రభావాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.
తులారాశి వాళ్ళు ఈ నెలలో పాటించాల్సిన పరిహారాల గురించి తెలియజేయండి గురుగారు.
విశేషించి నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉన్నాయి కాబట్టి శనివారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ ఒకవైపు గోసేవ చేస్తూ మరోవైపు కాలభైరవ రక్షను ధరించిన అమావాస్య లాంటి తిథుల్లో గనక సముద్రస్థానం లేదా నదీ ప్రాంగణానికి వెళ్ళి విశేషంగా స్నానాన్ని ఆచరించి పాత వస్త్రాలు విడిచిపెట్టి వచ్చిన నరఘోష, నరదిష్టి, నరపీడలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది.
రైట్, ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఇదండి తులారాశి వాళ్ళకి జూన్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.